హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే మామిడికాయ పులిహోరని చూద్దామండి. నేనైతే ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుందండి. ఇంకా చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇంకా ప్రసాదంగా దేవుడికి నైవేద్యం పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి మామిడికాయ పులిహోర. అది ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఒక మీడియం సైజు బాగా పచ్చిగుండే మామిడికాయని తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని పీలర్ తోటి పై తొక్కంతా తీసేసేయండి. ఇలా ఈ విధంగా ఆ తొక్కు మొత్తాన్ని తీసేసి తురిమేసి పెట్టేసుకోండి. మీకు ఫాస్ట్గా కావాలనుకుంటే తురుముకుండా మిక్సీలోనే వేసేసుకోవచ్చు. కాకపోతే తురుముకుంటేనే టేస్ట్ బాగుంటుంది. రైస్ని ఒక పావు కేజీ రైస్ని ఉడికిచ్చేసి చల్లారి పెట్టేసుకున్నానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడి చేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకొని ఈ మొత్తాన్ని బాగా రైస్లోకి బాగా కలిపేసుకోండి. పసుపు అనేది పోపులైనా వేసుకోవచ్చు, కాకపోతే ఇలా రైస్లో వేస్తే బాగా కలుస్తుంది. తర్వాత ఈ పోపు పెట్టేసుకుందాం. 2 or 3 spoons oil వేసుకోండి. 2 స్పూన్స్ మినపప్పు, 1 స్పూన్ ఆవాలు, 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, కొంచెం వేరుశనగపప్పు వేసుకొని ఈ పోపును బాగా ఫ్రై చేసుకోండి. ఒక 5-6 పచ్చిమిర్చిని కూడా వేసుకొని సన్న ముక్కలుగా చీల్చుకొని వేసుకోండి. పోపు అనేది ఎక్కువ ఉంటేనే పులిహోరకి టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. సాల్ట్ ఇంకొక స్పూన్ వేసానండి. తురుముకున్న మామిడికాయ తురుము కూడా వేసేసుకోండి. ఒక కప్పు వేసాను. ఎక్కువసేపు ఫ్రై చేసుకోకుండా ఒక 1 లేదా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది మామిడికాయ తురుము. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని రైస్లో వేసేసేయండి. మొత్తం రైస్కి బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. రైస్ని వండుకోవటం ఒక్కటే టైం పట్టుద్దండి, ఇంకా మిగతాదంతా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చింతపండు పులిహోర కంటే కూడా ఇది బాగా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. పండగల టైంలో కూడా ఎక్కువ హడావిడి పడకుండా ఈజీగా రెడీ అయిపోతుంది మామిడికాయ పులిహోర. మామిడికాయలు అనేది సీజన్తో పని లేకుండా ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతున్నాయి కదా మార్కెట్లో. తెచ్చుకొని ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.